olympics లో జరిగినటువంటి కొన్ని ఘటనల్లో ఇంకొక ఇంపార్టెంట్ ఘటన జరిగింది. జెండర్ బయస్ అంటే ఆడేది మగ పురుషుడా స్త్రీయా అనే పెద్ద క్వశ్చన్ మార్కు. ఈ ఏంజెలా అనేటువంటి అమ్మాయి ఇటలీ దేశస్తురాలైన మంచి గొప్ప బాక్సర్. అదేవిధంగా తన అపోనెంట్ అల్జీరియా నుంచి వచ్చినటువంటి ఖలీఫ్ అనే అమ్మాయి. ఏంజెలా కరీని మంచి దెబ్బతినగానే ఈ ఖలీఫ్ అనే అల్జీరియన్ను ట్రాన్సా లేక మగవాడా అనే డౌట్ని వ్యక్తపరిచింది. దాంతో మొత్తం ఒలింపిక్ ప్రపంచం అంతా కూడా దద్దరిల్లింది. ఇది కొత్తదేం కాదు, ముందు కూడా జరిగాయి, చాలా ఘట్టాలు ఉన్నాయి olympics లో. ఇండియా నుంచి కూడా ఒకటి రెండు అమ్మాయిల్ని వాళ్ళ జీన్స్ సరిగా లేవు, లేక వాళ్ళ డిఎన్ఏ మగవాళ్ళ డిఎన్ఏ ఉన్నదని రిజెక్ట్ చేయడం కూడా జరిగింది. ఇది ఇలా ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే olympics కొత్త గైడ్లైన్స్ని పెట్టలేదు. ట్రాన్స్జెండర్స్ అనేవాళ్ళు చిన్నప్పుడు ఆడపిల్లగా పుట్టిన స్లోలీ స్లోలీ వాళ్ళ స్త్రీయత్వం కోల్పోయి మగ లక్షణాలు రావడము, మగపిల్లలు ఆడని లక్షణాలు కలిగి ఉండడము, ఇవి కొన్ని జీన్స్ వల్ల, కొన్ని హార్మోన్ల లోపాల వల్ల ఇది జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మెడికల్ ప్రొఫెషన్కి తెలిసినవే. అయితే చాలామంది ట్రాన్స్జెండర్స్ని చిన్నప్పుడు గుర్తుపట్టలేము, ఆడపిల్లలానే ఉంటారు కానీ వాళ్ళలో మగ లక్షణాలు ఉంటాయి. సో ఇలాంటి ఖలీఫ్కి హిస్టరీ మొత్తం చూస్తే ఒలింపిక్ అసోసియేషన్ ప్రకారం ఆమెను ఎవరు కూడా మగపిల్లోడని ఎప్పుడు చెప్పలేదు, transgender అని కూడా ఎవరు గుర్తించలేదు. కానీ బాక్సింగ్ అసోసియేషన్ ప్రకారము ముందు తనకు డిఎన్ఏ టెస్ట్ చేసినట్టుగా, తర్వాత మగవాళ్ళలో ఉండాల్సిన ఎక్స్వై క్రోమోజోములు ఉన్నట్టుగా కొన్ని వార్తలు అయితే వినిపించాయి. మొత్తానికైతే transgender అవునా కాదా తెలియదు. అయితే రాబోయే రోజుల్లో మనం దీనికి కొత్త పథకాన్ని ప్రవేశపెట్టాలి. ట్రాన్స్జెండర్కి కూడా మనం ఎన్నో చోట్ల అవకాశం ఇచ్చాం. బస్సులో ట్రావెల్ చేస్తున్నారు, ఉద్యోగాలు ఇస్తున్నాం మనం. తర్వాత వాళ్ళకి గవర్నమెంట్ కూడా హోదాని కల్పించింది. సో మన దేశంలో అట్లీస్ట్ మన గవర్నమెంట్ మూడు జెండర్స్కి హోదా కల్పించింది, ఆడ మగ ట్రాన్స్జెండర్కి కూడా. అయితే ఇప్పుడు ఒక సమయం ఆసన్నమైంది. ఒలింపిక్ కమిటీ కూడా ట్రాన్స్జెండర్కి ఒక సెపరేట్ హోదా పెట్టి వాళ్ళ కేటగిరీని పెడితే వాళ్ళు కూడా సమ ఉజ్జీలతోటి ఫైటింగ్ చేస్తారు. లేకపోతే ఎప్పుడు కూడా మంచి టోర్నమెంట్లో మధ్యలో ఈ కాంట్రవర్సీ ఏమిటి, దెబ్బతిన్న తర్వాత మగోడు కొట్టాడా అమ్మాయి కొట్టిందా అని డౌట్ ప్రకటించడం కూడా సరి అయినది కాదు. Transgenders need a separate category in Olympics, in all games and sports all over the world, Asian Games, European circuit, national circuits ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఎవరితో ఫైట్ చేస్తారు, మగవాళ్ళతోనా ఆడవాళ్ళతోనా? అదే క్వశ్చన్ మార్క్.